Akira height చూస్తే షాకే. భార్యా పిల్లలతో Pawan Kalyan vacation. Power star Pawan కళ్యాణ్కు సంబంధించి ఏ విషయం బయటకు వచ్చినా అభిమానులు ఆసక్తిగా గమనిస్తుంటారు. ఆయన సినిమా జర్నీ మాత్రమే కాదు, పొలిటికల్ జర్నీ, పర్సనల్ జర్నీ ఇలా అన్ని విషయాల్లోనూ తనదైన ముద్ర వేశారు పవన్ కళ్యాణ్. సాధారణంగా పవన్ కళ్యాణ్ విదేశాల్లో జరిగే తన సినిమా షూటింగులకు భార్యా పిల్లలను తీసుకుని రావడం చాలా అరుదు. అయితే ఈసారి ఆయన తన ఫ్యామిలీ మొత్తాన్ని తీసుకుని బల్గేరియా వెళ్లడం హాట్ టాపిక్గా అయింది. ప్రస్తుతం పవన్ కళ్యాణ్ త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో ఓ సినిమా చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ చిత్రానికి సంబంధించి పాటల షూటింగ్ బల్గేరియాలో జరుగుతుంది. షూటింగ్తో పాటు ఫ్యామిలీ వెకేషన్ కూడా ప్లాన్ చేశాడు పవర్ స్టార్. పవన్ కళ్యాణ్ వెంట ఆయన భార్య అన్నా లెజీనాను, కూతురు పొలేనాతో పాటు అకిరానందన్, ఆద్య కూడా ఉండటం గమనార్హం. ఈ ఫోటో ఇప్పుడు ఇంటర్నెట్లో వైరల్ అయ్యింది. పవన్ కళ్యాణ్ కుమారుడు అకిరానందన్ వయసు 14 సంవత్సరాలు మాత్రమే. అయితే అకిరా హైట్ చూస్తే చాలామంది షాక్ అవుతున్నారు. ఈ వయసులోనే అకిరా పవన్ కళ్యాణ్ను మించిపోయాడు. ఇక్కడ ఫోటో గమనిస్తే అకిరా హైట్ ఎంత ఉందో అర్థమవుతుంది. పవన్ కళ్యాణ్ రేణు దేశాయ్ కుమారుడు అకిరానందన్ లేటెస్ట్ ఫోటో చూసిన మెగా అభిమానులు ఆశ్చర్యపోతున్నారు. నిన్న మొన్నటి వరకు పాలుగారే పసివాడిలా ఉన్న అకిరా ఇప్పుడు రేణు దేశాయ్ని మించిపోయాడు.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.